Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we show you.
Sujeeth దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్ గా వచ్చిన OG pawan kalyan కెరీర్లోనే అత్యధిక వసూలు సాధించిన బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ సినిమాతో pawan kalyan fans మాత్రం పండుగ చేసుకున్నారు. చాలా కాలం తరువాత pawan kalyan ను అలాంటి పవర్ఫుల్ స్టైలిష్ అవతారంలో చూడగలిగామని సంతోషం వ్యక్తం చేశారు. థియేటర్లో ఆయన స్క్రీన్ ఎంట్రీ వస్తే చాలు విజిల్స్ అలాగే చప్పట్లతో సందడి చేసేశారు. ఈ movie పవన్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి ఫ్యాన్స్ ఆశించిన రేంజ్లో రికార్డులు బద్దలు కొట్టింది. ఏకంగా మూడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపేసింది. తన కెరీర్లో భారీ సక్సెస్ అందుకున్న pawan kalyan కూడా ఆ ఆనందాన్ని దాచుకోలేకపోయారు. పబ్లిక్ ఈవెంట్లోనే ఈ సినిమా ప్రీక్వెల్ లేదా సీక్వెల్ చేస్తే ప్లాన్ చేయి సుజిత్ అని స్వయంగా ప్రకటించడంతో అభిమానుల్లో జోష్ మరింత పెరిగింది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో hash tag O G two trend కొనసాగుతోంది. అయితే నిర్మాత దానయ్యతో సుజిత్ కి విభేదాలు వచ్చాయంటూ ఇటీవల ప్రచారం జరిగిన నేపథ్యంలోనే ఓజీ సీక్వెల్ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయితే తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం దర్శకుడు సుజిత్ సీరియస్ గా ఓజీ సీక్వెల్ ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఓజీకి పనిచేసిన అదే writers, assistant directors, technicians team మొత్తాన్ని కూడా మళ్లీ ఒకే చోట చేర్చాడట సుజిత్. ఈసారి కథ, స్క్రీన్ ప్లే విషయంలో మరింత ఇంటెన్స్ గా భావోద్వేగాలతో కూడిన థ్రిల్లింగ్ డ్రామాగా రూపొందించాలని ప్లాన్ చేస్తున్నాడట. ప్రస్తుతం సుజిత్ నాని హీరోగా ఓ యాక్షన్ ఎంటర్టైనర్ తెరకెక్కిస్తున్నాడు. ఆ సినిమా షూట్ పూర్తి చేసిన వెంటనే ఓజీ సీక్వెల్ పై పూర్తి ఫోకస్ పెడతాడని సమాచారం. ఈసారి డివివి దానయ్య కాకుండా నాని సినిమాకి నిర్మాతగా ఉన్న వెంకట్ బోయినపల్లి ఈ భారీ ప్రాజెక్టును నిర్మించే అవకాశం ఉందని tollywood లో టాక్ కూడా వినిపిస్తోంది. pawan kalyan ప్రస్తుతం పలు కమిట్మెంట్లతో బిజీగా ఉన్నందున ఆయన డేట్స్ ను బట్టి షూటింగ్ ప్లాన్ చేయనున్నారట. పవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే ప్రాజెక్ట్ అధికారికంగా ప్రకటించనున్నారు. ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడే ఎగ్జైట్మెంట్ లో మునిగిపోయారు. ఓజీ మాదిరిగానే ఓజీ టూ కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి అంటూ సోషల్ మీడియాలో పోస్టులతో తెగ హంగామా చేసేస్తున్నారు.
Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we show you.